ఈరోజు నా గుణింతం నేర్చుకుందాం. నా నాకు తల కట్టిస్తే నా, నాకు దీర్ఘం ఇస్తే నా, నాకు ఈ గుడి ఇస్తే నీ, నాకు గుడి పళ్ళిస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకి రుత్వం ఇస్తే నృ, నాకు రుత్వం దీర్ఘం ఇస్తే నృ, నాకు ఏత్వం ఇస్తే నే, నాకు ఏత్వం పల్లిస్తే నే, నాకు ఐత్వం ఇస్తే నై, నాకు ఐత్వం ఇస్తే నై, నాకు యోత్వం ఇస్తే నో, నాకు యోత్వం పల్లిస్తే నో, నాకు ఔత్వం ఇస్తే నౌ, నాకు సున్నా పెడితే నం, నాకు విసర్గం పెడితే నహ, నాకు విసర్గం పెడితే నహ. అందరికీ నమస్కారం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
Kiddos Knowledge World.